కొద్దిగా ఆగయ్యా, ఒక్కరా దాగు. మాకు ఇది చేసి మాకు ఇది చేసి మమ్మల్ని తిప్పుతా ఆ? కూడు నీళ్ళు లేకుండా కాలేదని తెండి.
ఎంక్వైరీ చెయ్యాలి.
ఎంక్వైరింగ్ చెయ్యాలి.
వీళ్ళు చేసి వాళ్ళని చేస్తాడంట.
వాడుగా చేసి వీడు చెయ్యాలి పేషెంట్ ని. ఇదా న్యాయాలా? మధులో అల్లాడిస్తున్నాడు అసలు మా వాడు. నాకు అసలు ఎట్లా ఉంది ఆ రోజు వాడు చావు బతుకులు అని చూసి మేము గుండె పగిలున్నాం. అబ్బాయి,
రామ్మా, ముందుకు రా.
నేను చెప్తాను, మీరు ఓకే అంటే చెప్తాను నేనంతా.
గురువారం సార్ రీఛార్జ్ చేసింది వాడిని మొత్తం రీఛార్జ్ చేసుకునేది. నేను ఒక్కరోజు మళ్ళీ మేము ఎంక్వైరీ చేసి నేను పిలిపించారు, ముద్దాయిని పిలవాలా?
వీళ్ళు మంచానికి అంకితం అయితే వాళ్ళు ఇంకా ఫ్యూచర్ లో అందరి భవిష్యత్తు నాశనం చేస్తా తిరుగుతారా వాళ్ళు?
ఏం డ్రగ్ ఇచ్చారో తెలియలా, ఏం కొట్టారో తెలియట్లా.
ఆ వాడికి ఏ డ్రగ్ ఇచ్చారో కూడా ఇప్పుడు తెలియలా. ఆ వాళ్ళందుకే అబ్జర్వేషన్ లో పెట్టండి, ఇంకా బయటికి తేవద్దు వాడిని అన్నారు.
ఏడితే వాళ్ళని ఎంక్వైరీ చేయాలంటున్నాడు. ఏం ఎంక్వైరీ చేస్తారో మాకు తెలియట్లా. ఆయన
మేము నిన్న వచ్చి కంప్లైంట్ ఇస్తే మీ వాళ్ళని పిలిపి ఎప్పుడు పొద్దున వచ్చాం మేము.
నిన్న పది గంటల దాకా పెట్టారు ఇక్కడే.
తల్లి
వెరిఫికేషన్ చేయాలని ఆ వెరిఫికేషన్ తీసుకొచ్చాం.
చెప్తాను సార్, ముందు మా అబ్బాయిని హాస్పిటల్ పంపి
వెరిఫికేషన్ చేసుకొస్తే ఇక్కడికి వచ్చినా మళ్ళీ పడిపోయి ఉన్నాడు. నేనేమో సీసీ ఫుటేజ్ తీపిద్దామని క్యాంపస్ కాడికి వెళ్ళి ఉండే. ఆ క్యాంపస్ కాడికి వెళ్తే ఆ సీసీ అక్కడికే ఇక్కడ మనం. సరే, ముందు అక్కడ అడ్మి ముందు తీసుకెళ్తాం, ఎందుకంటే లోకల్ లోకల్లో ఉన్నాం కాబట్టి.
అదో
కాలేజీ నుంచి ఇంటి నుంచి వచ్చాను. బస్సు దిగిన తర్వాత తర్వాత బండి ఎక్కించుకున్నారు, గ్లామర్ బండి. తర్వాత మామూలు తినటానికి తీసుకుపోయారు. తర్వాత కాలేజ్ అని ఫోన్ చేస్తే గంట తర్వాత లేట్
మాట్లాడు,
లేట్ వస్తానన్నాడు.
కృష్ణ అనే సారు గంట తర్వాత వస్తానని చెప్పారు.
చెప్పని వాడికి వచ్చింది చెప్పని.
తర్వాత అటు గద్దలగుంట సైడ్ తీసుకుపోయారు. అటు చాలామంది తాగుతూ ఉన్నారు. తర్వాత బండి ఎక్కిన తర్వాత ఏదో ఇచ్చారు. ఆ తర్వాత గుర్తులేదు నాకు.